టుడే స్పెషల్ ఏంటో తెలుసా? ఆలు మెంతికూర కర్రీ పూరి అండి. కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ కారము, నాలుగు టమోటాలు, నాలుగు ఆలు ముక్కలు, రెండు కట్టలు మెంతికూర వేసి కలిపేసుకొని మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. ఇంకా అవి బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని కలిపేసుకునేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక మూడు విజిల్ అయితే ఉడికించుకుందాం. మూడు విజిల్లు ఉడికిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత నాలుగు రెమ్మల కొత్తిమీర వేసి కూర పక్కన పెట్టుకుందాం. ఇంకా పిండి అయితే కలిపి పెట్టుకున్న, ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నా. ఇంకా పూరి అయితే బాగా రుద్దేసుకునేసి ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకొని వడ్డించుకొని తినేయడమే. ఎంతో రుచికరమైన ఆలు మెంతికూర కర్రీ పూరి రెడీ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.